రైట్, క్రైస్తవులమైన మనం ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ చోటుకి వెళ్ళినా, మందిరాలలో, సహవాసాలలో, సభల్లో ఎక్కువగా మనం ఒక పదాన్ని వింటుంటాం, ఆశీర్వాదం అనే పదం. ఈ ఆశీర్వాదం అనే పదం లేకుండా ఏ ఒక్క ప్రసంగం కూడా దాదాపుగా తొంభై తొమ్మిది శాతం ముగి ముగించబడదు. గంట ప్రసంగంలో కనీసం ఒక్కసారైనా వస్తుంది. కనీసం, నేను మినిమం చెప్తున్నా, ఇంకా ఎక్కువసార్లే వస్తుంది. కనీసం ఒక్కసారైనా ఆశీర్వాదం, ఆశీర్వదింపబడిన వారు, లేకపోతే దీవించబడిన వారు, వాగ్దానం పొందినవారు అనే మాటలు లేకుండా ఏ ప్రసంగం ముగించబడదు. పైగా ఇది ప్రతి మనిషికి బాగా వినసొంపుగా ఇష్టపడేటువంటి మాట ఆశీర్వాదం. ఈవెన్ మీకు కూడా, నాకు కూడా, మనందరికీ కూడా ఇష్టపడే మాటల్లో ఒక ప్రధానమైన మాట ఏంటంటే సంతోషపడే మాట ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం అనే మాట మన చెవిని పడగానే సేవకులు లేకపోతే దైవజనులు ఆ మాటను ప్రయోగించిన వెంటనే మనకేమనిపిస్తుందంటే ఏదో మనకి కలగబోయే సంతోషాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆనందిస్తాం. పైకి ఆనందించకపోయినా మానసికంగా అదొక చెప్పలేని సంతోషాన్ని ఇస్తుంది మనిషి యొక్క మెదడుకు. ఈ ఆశీర్వాదం అనేటువంటి దానిలో ప్రజలు ఎలా నిమగ్నమైపోయారంటే ఆశీర్వాదపు అనే పదంతో ఎన్నో సభలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఆశీర్వాద పండుగలు, ఆశీర్వాద ఉజ్జీవ ఉపవాస కూడికలు, ఆశీర్వాద సభలు, ఇలా ఎన్నో పదాలతో కూడినటువంటి సభలు, కూడికలు, సహవాసాలు, ఇలా ప్రసంగాలు విని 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 ఉన్నాం, వింటూనే ఉన్నాం కూడా. ఈ ప్రసంగం విన్న తర్వాత ఒక సరైన ఆలోచనకి మనిషి చేరుకోవాలి, మరి ముఖ్యంగా క్రైస్తవులు చేరుకోవాలి. ఎందుకంటే మోసపోతాం, అదే టైటిల్, మోసపోతాం. మోసపోయిన తర్వాత ఏమని, తర్వాత ఫలితం ఏంటంటే బాధ, దుఃఖం. అప్పుడప్పుడు చీరలు అమ్మేవాళ్ళు, షర్ట్లు అమ్మేవాళ్ళు, చిన్నపిల్లల బట్టలు అమ్మేవాళ్ళు, కొన్ని కొన్ని ప్లాస్టిక్ సామాగ్రి, ఈ గృహోపకరణాలు, హోమ్ నీడ్స్ అమ్ముకుంటూ తిరిగే వాళ్ళు వస్తుంటారు. కొన్ని వస్తువులు అమ్మేవాళ్ళు వస్తుంటారు. ఎక్కువగా బలహీనమైన ఘటం, మిక్కిలి బలహీనమైన ఘటమని ఎంచి బైబిల్లో ఒకరిని గురించి రాశాడు, స్త్రీల గురించి. వాళ్ళు మోసపోతుంటారు. వాళ్ళు ఖచ్చితంగా చాలామంది, అంటే అందరూ అలా కాకపోవచ్చు కానీ ఎక్కువ మంది మోసపోతుంటారు. వాడు ఆ వస్తువు పది రూపాయలు అయితే నీతో ఇరవై రూపాయలు కొనిస్తాడు, డబుల్ రేటు. మోసపోతాం. తర్వాత ఎవరో ద్వారా తెలిసి అయ్యో ఎంతలా నష్టపోయానే బాధపడతాం. పూర్వం ఒకప్పుడు పెరల్స్ అని ఒకటి కట్టించేవారు, ఇన్సూరెన్స్ టైపు, ఏదో డబ్బులు బాగానే వస్తాయని, ఎల్ఐసి లాగా. అది కట్టి చాలామంది మోసపోయారు. ఎందుకంటే వాడు ఎత్తేసాడు, ఎత్తేసి బోర్డు తిప్పేశాడు. తర్వాత ఏం కలిగింది వాళ్ళకి? బాధ, దుఃఖం. మోసపోయిన ప్రతిసారి మనిషికి ఎదురయ్యేది దుఃఖమే తప్ప సంతోషం ఉండదు దాంట్లో. కొనేటప్పుడు లేకపోతే దాన్ని స్వీకరించేటప్పుడు ఆనందం, సంతోషం, దీవెన, వాగ్దానం, ఆశీర్వాదం అనే పదాలు మన చెవిన పడుతున్నప్పుడు ఎంత వినసొంపుగా ఆనందంగా ఉంటుందంటే మనిషికి చాలా బాగుంటుంది. ఆ ఆశీర్వాదం అనే మాట తర్వాత ఏదైనా ఒకవేళ దుఃఖం కలిగింది దాని వలన కానీ దాని ద్వారా వచ్చే ఫలం అప్పుడు మనిషి జీర్ణించుకోలేడు, చాలా బాధపడిపోతాడు, దుఃఖం కలుగుతుంది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఈ ఆశీర్వాదాల ముసుగులో యావత్ ప్రపంచ క్రైస్తవ సమూహమే కొట్టుకుపోతుంది. బైబిల్ని ఈరోజు మనం పరిశీలిద్దాం. బైబిల్ని పరిశీలించిన తర్వాత నిజంగా కొట్టుకుపోతున్నారా కొట్టుకుపోవట్లేదో నేను చెప్పను, బైబిల్ ద్వారా మీరే తెలుసుకోండి. పైగా చాలామంది ఏమని సమాధానం చెప్తారంటే, దేవుడు దేవుడి ఆశీర్వాదం వల్ల ఓ బండి కొనుక్కున్నాను, దేవుడి ఆశీర్వాదం వలన ఒక కారు కొనుక్కున్నాను, దేవుని ఆశీర్వాదం వలన ఇల్లు కట్టుకున్నాను, దేవుని ఆశీర్వాదం వలన ఉద్యోగం వచ్చింది, దేవుని ఆశీర్వాదం వలన పలానాది దొరికింది, పలానాది వచ్చింది, పలానా జరిగింది. ఇవన్నీ విని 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 ఉంటున్నాం.
ఇన్ని సంగతులను మీరు మనసు పెట్టండి. ఇవన్నీ మనిషి చెబుతున్నటువంటి మాటలు. ఎవరు చెప్పే మాటలు? మనిషి చెప్పే మాటలు. మనుషులు ఎలా చెప్తున్నారు అంటే, వీరికి ఎవరు ఉపదేశిస్తేనే కదా తెలుసుకున్నారు. ఈ మనుషులకి ఎవరు ఉపదేశించారంటే, బైబిల్ని ఎవరైతే ఉప ఉపదేశిస్తున్నారో బోధిస్తున్నారో వాళ్ళు చెప్తే వాళ్ళు నేర్చుకుని విని వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఇవి. వాళ్ళు ఏమంటారంటే, ఈ మాటలన్నిటికీ ఆధారం ఓ మాట చూపిస్తారండి. అలా సామెతల గ్రంథం పదవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనాన్ని మనం చూస్తే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుందట. చాలండి. ఇప్పుడు ఐశ్వర్యం ఎవరిస్తారట? వీళ్ళు చెప్పే మాటలు. ఎవరైతే ఆశీర్వాదం అనే దానిలో యెహోవా ఆశీర్వాదం వలన కారు కొనుక్కున్నాను, యెహోవా ఆశీర్వాదం వలన ఇల్లు కట్టుకున్నాను, యెహోవా ఆశీర్వాదం పొలం కొనుక్కున్నాను, యెహోవా ఆశీర్వాదం స్థలం కొనుక్కున్నాను, స్థలం వచ్చింది, ఇలా ఏవైతే మనిషి చెప్పి ఆనందపడుతున్నాడో సంతోషిస్తున్నాడో దానిని ఆశీర్వాదం అని అంటున్నాడో, ఈ ప్రపంచ మనుషులు బైబిల్ని అనుసరించే క్రైస్తవులు ముఖ్యంగా యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది అని చెప్పి ఈ మాటలన్నీ పలుకుతూ ఉంటారు. అర్థమైంది మీకు? ఈ మాటలన్నీ పలుకుతూ ఉంటారు. వాళ్ళకి ఆధారం ఏంటి బైబిల్లో అంటే ఇదే తీసుకొస్తారు. ఇంకా చాలా ఉన్నాయి కూడా చూపిస్తారు. కానీ దేవుడు బైబిల్లో ప్రారంభానికి వెళ్ళిపోతే, ప్రారంభం నుంచి ఆది కాండం నుంచి మనం పరిశీలించుకుంటూ వస్తే ఎక్కడెక్కడ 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 దేవుడు ఎలా ఎవరిని ఎప్పుడు ప్రారంభంలో ఆశీర్వదించాడో తెలుసుకుంటే, బైబిల్ని పరిశీలిస్తే బాగా అర్థమవుతుంది ఈరోజు మనకి. ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. మొట్టమొదటిగా దేవుడు ఆశీర్వదించిన విధానం చూద్దాం.
దేవుడు వారిని
దేవుడు వారిని ఆశీర్వదించెను. ఆగండి ఒక్క నిమిషం, ఆ మాట అక్కడ ఫుల్ స్టాప్ పెట్టాడా? దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎలా ఆశీర్వదించాడంట?
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొని.
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకోండి అన్నాడు. మొట్టమొదటగా దేవుడు ఆశీర్వదిస్తున్న విధానం చూడండి, దేవుడు ఆశీర్వాదం చూడండి. మీరు ఫలించండి అంటే గర్భఫలం గురించి చెప్తున్నాడు దేవుడు. మీరు బాగా పిల్లల్ని కని ఏం చేయమంటున్నాడు? భూమిని నిండించేయండి, విస్తరించండి, భూమి అంతా కూడా మీదే, స్వాధీనపరచుకోండి, విస్తరించండి.
ఇక తొమ్మిదవ అధ్యాయం అదే ఆది కాండములో మొదటి వచనం చూద్దాం. నోవాహు గారి దినాలకు వచ్చేసరికి జలప్రళయంలో నశించిపోయిన మానవులందరి దృష్టి ఆలోచించి ప్రభువు నోవాహు గారితో ఏమన్నాడు? మరియు దేవుడు నోవాహును అతని కుమారులను మళ్ళీ వచ్చింది ఆశీర్వదించి, మళ్ళీ ఏమన్నాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి, భూమిని నింపండి అన్నాడు. దేవుడు ఆశీర్వదించాడంట. ఏమనంటే మీరు ఫలించాలి, పిల్లల్ని కనాలి. అదే కదా చెప్తున్నాడు అక్కడ. మీరు పిల్లల్ని కని అభివృద్ధి పొందాలి, భూమిని విస్తరించాలి, నిండిపోవాలి. సేమ్ ఆదాము హవ్వ అనేటువంటి మొదటి ఆది పితరులు, మన పితరులు, వారిని ఏదైతే ఆశీర్వదించాడో తర్వాత కాలంలో నోవాహు గారిని కూడా సేమ్ అలాగే ఆశీర్వదించాడు, చూస్తున్నాం మనం. ఇప్పుడు అబ్రహం గారి కాలానికి వచ్చేసి ఒక మాట చూద్దాం. అబ్రహం గారి కాలానికి వచ్చి మనం జాగ్రత్తగా ఉంటే కాలాలని దృష్టిలో పెట్టుకోండి, కాలాలను దృష్టిలో పెట్టుకోండి. ఆదాము హవ్వ అనేటువంటి మొదటి మనుషులు ప్లస్ మన పితరులు, ఆది దంపతులు, వారిని ఆశీర్వదించిన విధానం చూసాం. ఆ తదుపరి కొంతకాలానికి మనుషులు బాగా విస్తరించిపోయిన తర్వాత, పాపం పండిపోయిన తర్వాత, దేవుడు భూమి మీద వాళ్ళందరినీ తుడిచిపెట్టేసిన తర్వాత నోవాహు గారి ఫ్యామిలీ ఒక్కటే నిలబడితే వారిని ఎలా ఆశీర్వదించాడంటే వారిని కూడా ఫలించమని, గర్భఫలాలు ఫలించమని ఆశీర్వదించాడు. ఇక అబ్రహాము గారి కాలానికి వచ్చేస్తే, ఆ తదుపరి కొన్ని వందల సంవత్సరాల కాలానికి వచ్చేస్తే ఆది కాండము పన్నెండవ అధ్యాయంలోకి వస్తే ఒకటి రెండు వచనాలు చూద్దాం ఒకసారి.
యెహోవా
యెహోవా
నీవు లేచి నీ దేశము నుండి
నీవు లేచి నీ దేశము నుండి నీ తండ్రి యొద్ద నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనముగా చేసి.
బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము వెళ్ళుము నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నిన్ను ఆశీర్వదించి.
ఏ ఏం చేసి? ఇక్కడ ఆశీర్వాదం ఎలా మారింది? అంతకుముందు లే, ఏమన్నాడు? ఇక్కడి నుంచి లే, నువ్వే ప్రాంతంలో అయితే ఉన్నా ఇప్పుడు ఏ ప్రస్తుతం ఏ ప్రాంతంలో ఉన్నావో ఆ ప్రాంతం నుంచి లేచి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళిపోమన్నాడు. ఆ దేశాన్ని ఏం చేస్తున్నాడు దేవుడు? ఈయనకి ఆశీర్వాదంగా చేస్తానన్నాడు. అంటే ఒక దేశాన్ని ఆశీర్వాదంగా ఇచ్చాడు. అక్కడ కనాను అనేటువంటి దేశాన్ని ఏం చేశాడు? ఆశీర్వాదంగా ఇచ్చాడు. తేడా వచ్చిందా లేదా ఇక్కడ? పూర్వకాలంలో ఆదాము హవ్వ గారిని, నోవాహు గారి కుటుంబాన్ని ఆశీర్వదించిన విధానం ఒకలా ఉంది. ఆ తర్వాత కాలం అబ్రహాము గారి కాలానికి వచ్చేసరికి దేవుడు ఆశీర్వదిస్తున్నటువంటి విధానంలో కొంత మార్పు కనబడుతుంది. ఇక్కడ ఏంటంటే అప్పుడేమో గర్భఫలాలను ఫలించండి అని ఆశీర్వాదం ఇచ్చాడు. నెక్స్ట్ ఇప్పుడు అబ్రహాం గారి కాలానికి వచ్చేసరికి ఒక దేశాన్ని మీకు ఏం చేస్తానన్నాడు? ఆశీర్వాదంగా ఇస్తానన్నాడు.
గొప్ప జనంగా చేస్తానన్నాడు, వృద్ధి చేస్తానన్నాడు. ఇక్కడ ఆశీర్వాదాలలో కొద్ది కొద్దిగా మార్పు కనపడుతున్నట్లుగా మనం గమనించగలం. మనం ఎక్కడ స్టార్ట్ చేసాం తెలుసా? బైబిల్ ప్రారంభంలోకి వెళ్ళిపోయాం ఆశీర్వాదం గురించి. బైబిల్ ప్రారంభం అంటే చరిత్ర ప్రారంభం నుంచి ఆశీర్వాదం అంటే ఎలా ఉన్నదో చూసే ప్రయత్నం చేయకపోతే అసలు ఆశీర్వాదం అంటే ఏంటో కూడా తెలియదు చాలామందికి. ఆశీర్వాదం అంటే తెలియదు, కానీ మీకు తెలియకుండా పౌలు గారు అంటాడు కదా, నాకు ఇష్టం లేదు. కొరింథీ పత్రికలో అంటాడు కదా ఆయన, అసలు మరణమును గురించి లేకపోతే మృతుల పునరుద్ధానమును గురించి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదంటాడు. సేమ్ ఇదే డైలాగ్ నేను కూడా మీకు అంటున్నాను, ఆశీర్వాదం గురించి మీకు తెలియకుండా ఉండుట నాకు దేవుడికి కూడా ఇష్టం లేదు. ఎందుకంటే దేవుడు ఆశీర్వదించబోతున్నాడు మనల్ని. నేను మళ్ళీ వాడా చూసారా, ప్రసంగం అవదన్నా ఆశీర్వాదం అనే మాట లేకుండా ప్రసంగాలు అవ్వవు. ఆ ఆశీర్వాదాలు ఏంటో మెల్లిగా చూసే ప్రయత్నం చేసి పూర్వపు కాలంలో ఆశీర్వాదాలు ఎలా ఉన్నాయంటే యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయంలో రెండో వచనం చూద్దాం.
యెహోషువ
యెహోషువ జనులందరితో ఇట్లనెను,
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
ఇశ్రాయేలు దేవుడని యెహోవా చెప్పినదేమనగా, ఆది కాలం నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరహు కుటుంబీకులు నది యూఫ్రటీసు అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి.
చెప్పినదేమనగా, ఆదికాలము నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరహు నది యూఫ్రటీసు అతని ఇతర
ఇతర దేవతలను పూజించిరి. కింద అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకుని వచ్చి కనాను దేశమంతటా అందంతటా సంచరింపజేసి అతనికి సంతానమును విస్తరింపజేసి అతనికి ఇస్సాకును ఇచ్చి తిని.
అయితే నేను నది పితరుడైన తోడుకుని వచ్చి కనాను అతనికి సంతానం అతనికి
చాలు చాలు చాలు. ఇక్కడ మాట చూడండి, అసలు అబ్రహాం గారు ఎలాంటోడు, బ్యాక్గ్రౌండ్ చెప్పాడు. మీరు ఆదికాండంలో అబ్రహాం గారి గురించి చదివితే మీకు నిజంగా డౌట్ రావాలి. ఆదికాండం చదివేసి వచ్చేసిన వాళ్ళకి డౌట్ రావాలి, ఏమని, వాళ్ళందరూ ప్రజలే కదా, నోవహు గారి తర్వాత అందరూ కూడా విస్తరించారు విస్తరించారు విస్తరించారు, మళ్ళీ అందరూ పాపంలో పడిపోయారు. మరి అబ్రహాం గారు ఒక్కడే యెహోవా దేవుణ్ణి ఎలా నమ్ముకున్నాడు? అబ్రహాం గారు ఒక్కడే దేవుణ్ణి ఎలా తెలుసుకోగలిగాడు అనే డౌట్ అక్కడ మనకు వచ్చిన సమాధానం అక్కడ లేదు, అక్కడ ఆన్సర్ లేదు. అబ్రహాం గారు బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, నేపథ్యం ఏంటంటే, వాళ్ళ నాన్నగారు తెరహు, వాళ్ళ తాత అంటే అబ్రహాం గారి తాత నాహోరు. ఈ నాహోరు కుమారుడు తెరహు, తెరహు కుమారుడు అబ్రహాము. ఆగుదాం అక్కడ చాలు వీళ్ళ ముగ్గురు గురించి. అబ్రహాం గారు నాన్న అయినటువంటి తండ్రి అయినటువంటి తెరహు విగ్రహార్థికుడు. అదే కదా ఇక్కడ చెప్పాడు దేవుడు బైబిల్లో చూడండి, ఆది కాండంలో లేని సమాధానం ఆన్సర్ ఇక్కడ ఉంది. ఇక్కడ యెహోషువ గ్రంథంలో ఏమని, అబ్రహామునకును నాహోరుకును తండ్రైన తెరహు కుటుంబీకులు నది యూఫ్రటీస్ అద్దరిని, మెసొపొతామియా నాగరికత అంటాం దాన్ని. నది యూఫ్రటీస్ అవతల అక్కడ నది నదీముఖ ద్వారంలో అక్కడ నదీ ప్రవాహం దగ్గర దాన్ని మెసొపొటేమియా నాగరికత అంటారు. అక్కడ నివసించారట. అయితే వాళ్ళు ఏం చేశారట, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇతర దేవతలను పూజించేవారు. వాళ్ళు దైవ ఆరాధనలో లేరళ్ళు. ఇతర విగ్రహ పూజలలో దేవతలను చేసుకుని పూజించేటువంటి పితరులు లో నుండి వచ్చాడు ఎవరు? అబ్రహాం. అలాంటి అబ్రహాం గారిని దేవుడు సెలెక్ట్ చేసి ఆ అబ్రహాం గారిలో ఉన్నటువంటి మంచి లక్షణాలను చూసి అబ్రహాం గారికి దేవుడు తనను తాను కనబరుచుకున్నప్పుడు అబ్రహాం గారిని దేవుడు ఎలా చేసుకున్నాడు? ఒక ప్రత్యేకమైన వాడిగా దేవుని వద్దకు నడిపింపబడ్డాడు అబ్రహాం గారు. ఇది ఆశీర్వాదం. ఇది పూర్వకాలం. ఇలా వ్యత్యాసాలు చూస్తుంటే అబ్రహాం గారిని ఇలా ఎన్నుకోవడానికి కారణం దేవుడు కొన్ని కొన్ని విధాలుగా అబ్రహాం సంతానానికి ఇస్తానని, అబ్రహాం యొక్క సంతానానికి ఇదిగో ఈ ఆశీర్వాదాలు అని చెప్పి కొన్ని ఆశీర్వాదాలు ఇవ్వటం జరిగింది పాత నిబంధనలో. ఆ ఆశీర్వాదాలు ఏ రకమైన ఆశీర్వాదాలో చూస్తే తర్వాత తర్వాత మనం క్రొత్త నిబంధన కాలంలోకి వచ్చేసరికి ఎలా మార్పులు చెందాయా చెందలేదా, లేకపోతే అవే కంటిన్యూ అవుతూ వచ్చాయా చూద్దాం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఒకటి నుంచి ఆరు వచనాలు చూద్దాం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఒకటి నుంచి ఆరు.
నువ్వు నీ దేవుడైన యెహోవా మాట
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపి ఆయన ఆజ్ఞలను అనుసరించి దేవుడైన దేవుడైన
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలు లేకపోతే ఆశీర్వాదాలు మీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. ఏమండి? నీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు. నీ మీద పడు నీ శత్రు సారీ అక్కడితో చాలు. ఇలా మీరు చదువుతుంటుంటే ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయి. పాత నిబంధనలో పాత నిబంధనలో దేవుడు ప్రత్యేక జనంగా అబ్రహాం గారిని ఎన్నుకుని ఆ ప్రత్యేక జనాంగం పేరేంటి? ఇశ్రాయేలీలు. ఆ ఇశ్రాయేలీలకి ఇస్తున్నటువంటి ఈ దీవెనలు ఆశీర్వాదాలు చూస్తే వరుసగా చదివాం మనం.
వరుసగా చదువు. ఆ ఆశీర్వాదాలు మలాకీ గ్రంథంలో ఒక మాట చూడండి, మూడు పదిలో చూడండి. అంటే పాత నిబంధనల ఆశీర్వాదాల క్రమం, ఒక విధానం, పద్ధతి ఎలా ఉందంటే ఇలా ఉన్నాయి. మూడు పది మలాకీ గ్రంథం మూడో అధ్యాయం పదవచనం,
నా మందిరంలో ఆహారముండునట్లు ఆహారముండునట్లు పదియవ భాగం మీరు నా మందిరపు
నా మందిరములో ఆహారం ఉండునట్లు పదివ భాగం మీరు నా మందిరపు నిధిలోకి తీసుకురావలెను.
చేసి మీరు నన్ను శోధించిన నేను ఆకాశపు వాకిళ్ళను
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తాడట కదా.
పట్టజాలనంత దీవెనలు కుమ్మరి
ఇది ఎన్నోసార్లు ఎంతోమంది సేవకుల నోట వింటుంటే మనకు ఉంటుందండి, అబ్బా ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంత, ఏంటి పట్టజాలనంత, పట్టజాలనంత పదం ఎంత బాగుందో తెలుసా? సంచులు తెచ్చుకుని బంగారం ఎంత కావాలని అంత ఇస్తానని అనుకోండి, ఎన్ని సంచులు తేగలరు? మీకు ఆశ ఉన్నంత, అంతేనా? ఎంత ఉంటుంది అంటే ఆశ? నువ్వు మోయగలిగినంత. అర్థమైంది మీకు పాయింట్? అర్థం చెప్పి నువ్వు మొయ్యగలిగినంత అంటే పట్టుకుని వెళ్ళగలిగినంత. పట్టుకుని నువ్వెంత మోయగలవు? పాతి కేజీల మూట మోయగలవా? పోనీ పోనీ ఆడవాళ్ళని అడుగుదాం, పాతి కేజీల మూట మోయగలరా? ముప్పై కేజీలు, ముప్పై ఐదు, ముప్పై ఐదైనా మోయడానికి సిద్ధం అవుతారు. యాభై కూడా చివరికి ఎలాగంటే నడవలేకపోయినా ఈడ్చుకునే భుజం మీద కాళ్ళు ఈడ్చుకునే ఎలాగైనా సరిపడి. పోనీ వంద కేజీలు మీ వల్ల కాదా? మలాకీ గ్రంథం మూడో అధ్యాయం పదో వచనంలో మాట ఏమి చెప్తానన్నాడు? మన ఏదో చిన్న చిన్న గొడౌన్స్లో ఒక డోర్ ఇప్పేసి ధాన్యం పట్టుకుపోండి అలాగే కాదు మాట. ఆకాశ వాకిండ్లను డోర్స్ ఓపెన్ చేస్తాడట. అప్పుడు మీరు పట్టజాలనంత విస్తారమైన పట్టుకుని వెళ్ళలేరు. ఇంకా అయ్యి బాబు వద్దండి బాబోయ్, వెక్కసం వెక్కసమైపోయేలాగా చేస్తాడట. ఆ మాట అంటే మనకు కూడా ఆ ప్రసంగం చేసినప్పుడు మీకు ఎలా ఉంటుంది? ఆ ప్రసంగం చేసినాక మీకు మీకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. మంచిదే, వద్దని నేను చెప్పట్లేదు. కానీ అసలు ఆశీర్వాదం అంటే ఏంటో తెలియక మనం మోసపోయేటువంటి బ్యాచ్లో ఉండిపోతే చాలా నష్టపోతామని దేవుడు బైబిల్లో చెప్పించాడు. అది మర్చిపోతే చాలా ప్రమాదం సుమా. మరి అదే దేవుడు ఈ ఆశీర్వాదాలు ఇచ్చిన దేవుడే శాపాలు కూడా ఇచ్చాడు. మరి ఇచ్చాడా? ఇవ్వలేదా? అంటే ఆశీర్వాదాల పరంపర కొనసాగుతుంటే దేవుడిచ్చినవి, ఆ దేవాది దేవుడిచ్చిన శాపాలు కూడా ఉన్నవే. అవి కూడా చూద్దాం ఒకసారి. ఇవి ఎప్పుడు ఎవరు చూడరు. ద్వితీయోపదేశకాండం పదకొండు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వచనం వరకు. ద్వితీయోపదేశకాండం ఇరవై పదకొండవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి చూద్దాం. చూడుడి, నేడు నేను నీ ఎదుట దీవెనను శాపమును చూసారా, రెండు పెడుతున్నాడట. అంటే ఇప్పుడు చూడు, ఎప్పుడు చూసినా మనం ఏం మాట్లాడుకుంటాం? ఏ ప్రసంగాలు, ఏ సభలు, ఏ సువార్త, సువార్త ఉండదు అక్కడ. అందులో ఏముంటుందంటే ఆశీర్వాద పండుగలు, ఆశీర్వాద కూడికలు, ఆశీర్వాద సభలు, ఆశీర్వాద కూడికలు, ఇక ఇదే ఆశీర్వాదం అనే మాటతో కొట్టుకుపోతుంటారు. అదే ఇశ్రాయేలు జాతికి, అదే ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చాడు, వారికే శాపాలు కూడా చెప్పాడు ఇస్తున్నానని. ఇప్పుడు మరి ఇవన్నీ వీటిలో ఏం తీసుకుంటారు? మనకు మనిషికి నచ్చింది ఏంటంటే ఆశీర్వాదమే నచ్చుద్ది, శాపాలు నచ్చవు. కానీ దేవుడు తీసుకోమని చెప్పలే, దేవుడు శాపాలు తీసుకోమని ఏమీ చెప్పలేదు. కానీ దేవుడు ఇవ్వటం అయితే రెండు ఇచ్చాడు. ఇప్పుడు ఏమన్నా ఫస్ట్ మాట మీరు మంచి మాట చదివారు, నేను నీ ఎదుట దీవెనను శాపమును రెండూ పెట్టాడట. మనిషి ఏం తీసుకోవాలా? యాక్చువల్గా దీవెన తీసుకోవాలి కూడా, నిజంగా కూడా తీసుకోవాల్సిన దీవెనే. కానీ దేవుడు పెట్టడం అయితే రెండు పెట్టాడు పెట్టాడు. ఇప్పుడు కిందకి చదవండి కొన్ని మాటలు.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను మీరు వినిన యెడల దీవెనయు.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు నీ దేవుడని యెహోవా ఆజ్ఞలను మీరు వినిన ఎడల. టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అని ఎప్పుడైనా విన్నారా? మీరు ఏదైనా వస్తువు కొన్నప్పుడు వారంటీ కార్డు ఉంటాయి చూసుకోండి, చిన్న పుస్తకము కార్డు ఒకటి ఇస్తాడు. ఒక్కొక్కడు అన్నీ అందులో కలిపేసి ఒక కార్డులాగా ముద్రిస్తాడు, చిన్న పేపర్ లాగా వారంటీ కార్డు. వాడు మనకి చెప్పేటప్పుడు, డిస్ప్లే చెప్పేటప్పుడు ఎగ్జిక్యూటివ్ కొన్ని మాటలు చెప్తాడు మనకి, ఇది ఎలా పనిచేస్తుంది, ఇది ఎలా పనిచేస్తుంది అలా అంటాడు. వాడు చెప్పిన మనకి ఎలాగెక్కుద్దంటే వినసొంపుగా చాలా బలి ఇచ్చాడు, వారంటీ ఫోర్ ఇయర్స్ అట, ఫైవ్ ఇయర్స్ అట, టెన్ ఇయర్స్ అట అనుకుంటాం. నిజంగా మీరు వారంటీ కార్డులు చూస్తే టీ అండ్ సి అని ఒక మాట ఉంటుంది. టీ అండ్ సి చూసారు ఎప్పుడన్నా? అప్లై అని ఉంటుంది. అంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై, షరతులు నిబంధనలు వర్తిస్తాయి అంటాడు. మీకు అన్ని చెప్పి నాలుగు సంవత్సరాల వారంటీ, రెండు సంవత్సరాల వారంటీ, వన్ ఇయర్ వారంటీ అంటాడు కదా. వాడు చెప్పినట్లుగా ఉంటే వన్ ఇయర్ వారంటీ, లేకపోతే ఇవ్వడు. వాడు పెట్టిన నిబంధనల ప్రకారం పాటిస్తేనే అవి వస్తాయి. ఈ లైట్ ఉంది ఇక్కడ, L E D light, one year warranty అండి, వారంటీ. నిజంగా కరెంట్ ఎక్కువ తక్కువ వచ్చి కాలిపోతే ఇస్తాడు. నువ్వు నీటిలో పడేసి కిందకి తీసి నేల మీద రెండుసార్లు పడేస్తే బ్రేకేజ్ అయినప్పుడు తెలిసిపోద్ది లోపల బ్రేక్, లోపల బ్రేక్ అవుద్ది, బయట కొన్ని కొన్ని అవ్వపోగానే ఇది అవ్వదు, తొందరగా అవుతుంది. ఇది ప్లాస్టిక్ ఐటమ్ కదా, ఇది పైన కప్పు లాంటిది. మీరు దాన్ని పాడు, అందుకంటే టర్మ్స్ కండిషన్స్ ఉంటాయి, షరతులు నిబంధనలు పాటించాలి. పాటించకపోతే మీకు ఆ వారంటీ రాదు. చాలా చోట్ల మేము అలా మో ఒకసారి మొన్న గోల్డ్ దగ్గర మోసపోయాం. <laughs> గోల్డ్ దగ్గర, బంగారం దగ్గర ఒక షోరూమ్ హలో ఏదో అని వెళ్ళాం, ఏదో ఓపెన్ చేశారు, తీశారు, మళ్ళీ తర్వాత క్లోజ్ చేసేద్దాం అని కోపం వచ్చి క్లోజ్ చేసేద్దాం అనుకుంటే ఆడు మేము వస్తాయనుకున్న అమౌంట్ ఇవ్వలే. ఆడ ఒక షరతు అని కటక్మని కానీ దానికి గొంతుకి పట్టేసినట్టు అయిపోయింది. ఒక్కసారి ఒక కండిషన్ అన్నాడు అంతే ఏమో. అప్పుడు ఇంకో రెండు వేలు కట్ చేసేటాడు. మనమేమో ఇంత వస్తాయని అమౌంట్ అని అనుకుని వెళ్తే వాడు కట్ చేస్తే ఎలా ఉంటుంది, బాధ రాదు. మన అంచనా ఒకటి, వాడు కట్ చేసేసాడు. వాడు ముందే చెప్పలే. అందులో ఉంటాయి అంతే. మనల్ని ఏంటంటే ఆకట్టుకునేవి కొన్ని ఉంటాయి, మనల్ని బాధ పెట్టేవి అందులోనే ఉంటాయి, బయట ఎక్కడ ఉండవు. బైబిల్ సరిగా చదవాలి, బైబిల్లో దేవుడు చెప్పిన విధానం తెలియాలి. విధానం తెలియకపోతే మొత్తం అంతా చెడిపోద్ది. దీవెనలు ఆశీర్వాదాలు రెండూ పెట్టాను. అయితే వినిన ఎడల అనే పదం ఉంటుంది చూడండి, చాలామంది సరిగ్గా చదవరు కొంతమంది. వినినాకి వినానికి, వినాని ఎడల వినిన ఎడల, జస్ట్ ఒక్క లెటర్, ఒక అక్షరం వి నీ నా కదా, మూడు అక్షరాల వి నీ నా, వే నాని అంటే ఈ నీ అటుకుంటే ఆ నాని ఇటు ముందు కొడితే తేడా వచ్చేస్తుంది లేదు, మొత్తం మారిపోతుంది. వి నీ నా, నీని అటు పెట్టి నాని ముందుకెడితే వేనాని అయిపోతుంది. అప్పుడు ఏమవుద్ది? శాపాలు వస్తాయి, శాపాలు వస్తాయి. అవి పట్టించుకోడు మనిషి, అవి పట్టించుకోడు. అంటే ఆశీర్వాదాలు శాపాలు రెండు రకాల వ్యవస్థలు విధానాలు దేవుడు ప్రవేశపెట్టడం చూస్తూ ఉన్నాం బైబిల్ గ్రంథంలో. ఇక రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనం చూస్తే వీటన్నిటిని బట్టి రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనంలో వీరు ఇశ్రాయేలీలు దత్తపు దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానములను అర్చనాచారములను వాగ్దానములను వీరివి. ఏమండి ఏమండోయ్ ఆగండి ఆగండి, మీరు అనుకుని కూర్చున్నారు, ఈందా కుర్చీ. అర్థమైంది పాయింట్ మీకు? అర్థం కాలేదా? ఈ రోజున మన ఊర్లో ఒక సభ జరిగింది, అది పొలిటికల్ది, మనకు అనవసరం, కానీ అర్థం కావడానికి చిన్న వాళ్ళెవరి పేర్లు మనకు అనవసరం. ఒక సభ జరిగింది, అక్కడ ఒక ముఖ్య అతిథి ఉన్నారు, చీఫ్ గెస్ట్ అంటాం కదా, చీఫ్ గెస్ట్ ఒక ఒక వచ్చారు, ఒక ఆవిడ మినిస్టర్. ఆ ఆమె అధ్యక్షతన, ఆ మినిస్టర్ గారి అధ్యక్షతన సభ జరిగింది. మినిస్టర్ గారి కుర్చీ సెపరేట్గా ఉంటుందా లేకపోతే అందరితో పాటు కలిసి ఉంటుందా? మినిస్టర్ గారికి సెపరేట్గా ఉంటుంది, ప్రత్యేకించి ఉంటుంది. చూడగానే అది మినిస్టర్ గారు కూర్చోరంట. అప్పుడు ఏ ఎమ్మెల్యే గారు లేకపోతే ఏ కింద ఉన్నటువంటి ఇంకేదో చిన్న చిన్న అధికారులు వెళ్ళిపోయి టక్మని అందరూ కూర్చుంటారు అనుకోండి, బాగా వినండి, అవమానం ఎదురవుద్దా, గొప్ప ఘనత కలుగుద్దా? అది మినిస్టర్ గారి కుర్చీలో మినిస్టర్ గారి యొక్క స్థాయికి తగ్గ ఆ వెయిటేజ్ ఉన్నటువంటి స్థానంలో ఒక కుర్చీ ఉంటుంది. ఆ కుర్చీలో ఆమె మాత్రమే కూర్చోవాలి, ఆమెకి మాత్రమే ఘనత, ఆ ప్లేసు ఆవిడకే కేటాయించింది. ఆమె కింద ఉన్నటువంటి స్థాయి అధికారులు ఎవరు కూడా కూర్చోవడానికి దానికి అధికారం లేదు, అర్హత లేదు అని చెప్పాలి. అంతే కదా, లోక సంబంధంగా చూసినా ఎలా చూసినా. ఇప్పుడు ఇక్కడ చెప్పింది అదే. రోమపత్రిక తొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనం, వీరు ఇశ్రాయేలీలు. పైన అంతా చెప్పుకుంటూ వచ్చి, ఏమండి పైన చెబుతూ అంత సందర్భం అంతా చెబుతూ వీళ్ళెవరు, ఇప్పుడు నేను ఎవరి గురించి చెప్తున్నానంటే వీళ్ళు ఇస్రాయేలీలు, వీళ్ళు ఇస్రాయేలీలు. అప్పుడు అంటున్నాడు, దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారాదులను వాగ్దానములను వీరివి, మనవి కావు. మనం ఎవరు ఇంతకే? మీరు ఇస్రాయేలీలా, దాను గోత్రికులా, దావి దావీదు గోత్రంలో వచ్చే వచ్చిన వాళ్ళు యోధా గోత్రమా, లేకపోతే ఆషేరు గోత్రమా, బెన్యామీనా, ఎవరు చెప్పండి మీరు? ఇశ్శాఖారా, మనష్షే గోత్రికులా, ఏమంటే చెప్పండి. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మొత్తం పన్నెండు మంది గోత్రాలు ఉన్నారు ఇక్కడ. ఏ గోత్రాలు చెప్పండి అమ్మా తల్లులారా? మీరు ఇస్రాయేలీలు కదా, మీరు ఇస్రాయేలీలా? పోనీ ఈ ఈ వచనం నేను రాసుకొచ్చానండి, అక్కడ ఉందా లేదా? వీరు ఇస్రాయేలీలు, దత్తపుత్రము మహిమయు నిబంధనలు, ఏమంటే నిబంధనలు, పాత నిబంధనలు గురించి మాట్లాడుతుండే ఇదంతా కూడా రోమపత్రిక.